మాది బొమ్మిరెడ్డిపల్లి కులకచర్ల మండలం. మాకు స్కూలు కంప్లీట్ అయ్యి మన ఊరు మన బడి కింద స్కూల్ కంప్లీట్ అయ్యి రెండు సంవత్సరాలు అవుతుంది. రికార్డ్ చేయించినాము, రికార్డ్ రికార్డ్ దగ్గరనే ఉంది. గౌరవ మాన్య శ్రీ ముఖ్యమంత్రి గారు మాకు దయచేసి ఎంబడే బిల్లులు మంజూరు చేయాలి. ఎందుకంటే పిల్లల తల్లిదండ్రులం ఉన్నాము, మాకు పార్టీ బేసిస్లో ఏమీ లేదు. ఇక్కడ చాలామంది ఒక సెవెంటీ పర్సెంట్ ఒకవేళ టీఆర్ఎస్ వాళ్ళు ఉన్నా థర్టీ పర్సెంట్ కాంగ్రెస్ వాళ్ళు మాత్రం ఉన్నారు ఖచ్చితంగా. అయితే స్కూళ్ళ చైర్మన్లు అనేది పార్టీ పరంగా ఏం కాలేదు. మరి కాన్స్టిట్యున్సీ కొడంగల్కు తమరు ఇచ్చారు రేవంత్ అన్న. దయచేసి మా నియోజకవర్గం మొత్తానికి కూడా, పరిగి నియోజకవర్గం వికారాబాద్ డిస్టిక్ మొత్తానికి కూడా ఈ మన ఊరు మనబడి నిధులు వెంబడే విడుదల చేయాలన్నా. ఎందుకంటే టీఆర్ఎస్ హయాంలో టీఆర్ఎస్ పెద్ద స్థాయి నాయకులు ఏమన్నా బాగుపడరేమో కానీ కార్యకర్తలు ఏం బాగుపడలేదు. అది మీకు ఆ విషయం మీకు కూడా తెలుసు. ఇప్పటికే మూలిగే నక్క మీద తాటిపండు పడ్డట్టు ఇప్పటికే చాలా ఇబ్బందుల్లో ఉన్నాము. ఎంబడే బిల్లులు వస్తాయి అన్నందుకు దీంట్లో దిగి చేయడం జరిగింది, పిల్లల సౌకర్యం కొరకు చేయడం జరిగింది. కనుక దయచేసి మరి రేవంత్ అన్న, ప్రసాద్ అన్న మీరిద్దరు కూడా ఎంబడే చర్య తీసుకొని మా పరిగి కాన్స్టిట్యున్సీకి మరియు వికారాబాద్ జిల్లా మొత్తానికి మీరు బిల్లులు ఇవ్వగలరు. గతంలో ఒక సర్పంచులకు పెండింగ్ బిల్లులు ఇచ్చినట్లు మాకు కూడా ఈ మన ఊరు మనబడి బిల్లులు ఎంబడే ఇచ్చి మమ్మల్ని ఆదుకోగలరని మరి మనం ప్రార్థిస్తున్నాం మీతోటి.
సార్ గారికి కలవడానికి రావడం జరిగింది. పరిగి తాలూకా మొత్తం మన ఊరు మనబడి government school chairmans, S M C chairmans వచ్చి మా యొక్క గోవా గోడు వినిపించడం జరిగింది. గత రెండు సంవత్సరాల నర నుండి మేము బిల్స్ కోసం తిరుగుతూనే ఉన్నాము. పోయిన కలెక్టర్ గారు కూడా కూడా తిరిగినాము, ఇప్పుడు కూడా తిరుగుతున్నాము. చాలా ఇబ్బందిలో ఉన్నాము. అప్పులు చేసి మేము చైర్మన్ వచ్చిన పాపానికి అప్పులు చేసి స్కూల్ డెవలపింగ్ బండలు కానీ, కరెంటు కానీ, ఫ్యాన్స్ కానీ మొత్తము వేసి మరమ్మతు చేసి మా పిల్లలు చదువుకుంటారని మేము మా చైర్మన్ చేసిన తప్పుకు మేము వర్కులు చేసినాము. దానికి బిల్లుస్ వేయలేకపోతున్నారు. దాని మిత్రులు కట్టలేక వస్తున్నాము. మా ఇంటి మీద అప్పులలో కూడా వస్తున్నారు. ఉరివేసుకుని వచ్చే పరిస్థితి ఉన్నది. కనుక దయచేసి మాకు మన ఊరు మన బడి గవర్నమెంట్కు వర్క్ చేసినాం కనుక ఖచ్చితంగా మనకు పన్నెండు తారీఖు లోపు మాకు స్కూల్ తెరవక ముందు పన్నెండు తారీఖు లోపు మాకు బిల్స్ చెల్లించాలని మా ముఖ్యమంత్రి వర్యుల గారికి మనం విన్నవించడం జరుగుతున్నది. పుణ్యం ఉంటుంది మాకు, ఎందుకంటే అప్పుల్లో ఉన్నాం, పరిస్థితి ఘోరంగా ఉన్నది. మా పిల్లం పిల్లలు పుస్తకాలు తాడు కుదైతే కూడా మేము స్కూల్ డెవలప్ కోసం చేసినాము. అప్పులలో కూడా మాకు ఇంటలేరు, మిత్రులు కట్టుకోలేక వస్తున్నాము. లాస్ట్కు మాకు ఉరివేసుకోవడం తప్ప వేరే శరణం లేదు. కనుక దయచేసి మాకు వెంటనే మన ఊరు మన బడి బిల్స్ తొందర వేయాలని కోరుకుంటున్నాము. అదే అమ్మ ఆదర్శ పాఠశాల బిల్లులు వచ్చినాయి మాకు. ఈ బిల్లులు రాక మాకు ఏం మేము పాపం చేసినాము, చేసిన తప్ప ఇది స్కూల్ డెవలపింగ్కు మా పిల్లలు చదువుకుంటారు గవర్నమెంట్ స్కూల్ అని చేసినాము. కనుక దయచేసి మేము మేము చావకుండా మాకు తొందరగా బిల్లు వేసుకోవాలని, లేకుంటే మేము తొందరగా ఉరివేసుకునే పరిస్థితి వస్తుందని కోరుకుంటూ మేము విన్నవిస్తున్నాం.
దీన్నంతా.